రమణులు, రంగన్ ఎంతో అన్యోన్యంగా ఉండే చిన్ననాటి పాఠశాల స్నేహితులు. రమణులు వారు మహర్షి అయ్యారు. రంగన్ గృహస్థులు అయ్యారు. రంగన్ సంసార బాధలు పడలేక రమణాశ్రమం వచ్చాడు. కొన్నిసార్లు రమణులతో పాటు రంగన్ కూడా అరుణగిరి ప్రదక్షిణ చేసేవారు. రమణులు అప్పుడప్పుడు, ఏమి రంగా, డబ్బులు లేక బాధపడుతున్నావా? అరుణగిరి మీద ఎన్నో రకాల మూలికలు ఉన్నాయి. కొన్ని మూలికలతో ఏ లోహాన్ని అయినా బంగారంగా మార్చవచ్చు అని చాలాసార్లు రంగన్ సంసార దుఃఖాన్ని పోగొట్టడానికి మహర్షి వేళాకోళం చేసి నవ్వించేవారు. ఒకరోజు రాత్రి సమయంలో నిద్ర పట్టక మంచం మీద అటూ ఇటూ పొరలాడుతూ ఉన్నారు రంగన్. మహర్షి వచ్చి రంగన్ కాళ్ల దగ్గర కూర్చొని, ఏమి రంగా, నిద్ర రావటం లేదా? నీ కుటుంబ కష్టాల వల్ల ఇబ్బందితో బాధపడుతున్నావా? సరే, ఒక్క 10,000 రూపాయలు దొరికితే సరిపోతుందా అని మహర్షి వారు అడిగారు. తర్వాత రంగన్కి మద్రాసు మోటార్ కంపెనీలో ఉద్యోగం దొరికింది. బస్సుల అమ్మకం మీద జీతము, కమిషన్ కలిపి మహర్షి చెప్పిన 10,000 రూపాయలు వచ్చాయి. దానితో అప్పులు తీర్చి ఇద్దరి కూతుళ్లకు కూడా పెళ్ళిళ్ళు చేశాడు. రంగన్ ఇలా చెప్పేవారు ఎప్పుడూను, నేను ఎప్పుడూ మహర్షికి నా కష్టాలు చెప్పుకోలేదు. అలాగని ఏ సహాయము కూడా అడగలేదు. మహర్షి నా అవసరాలు అన్నీ చూసుకునేవారు. అన్నీ మహర్షికే వదిలేశాను. నా సంసార భారం మహర్షిది. నేను మహర్షి ఆజ్ఞల్ని పాటించే ఒక దాసుడిని మాత్రమే. మహర్షి చేతి తాళ్లతో ఆడే తోలు బొమ్మని మాత్రమే అని ఎప్పుడూ అంటుండేవారు.